శాస్త్రాలని చదివి చంకన పెట్టుకున్నాను. ఇకపోతే చదవడానికి ఏ శాస్త్రాలు అందుబాటులో లేవు. ఇకపోతే ఆ తూర్పు దిక్కున ఉన్న ఆ తేజో నక్షత్రం ఆచూకీ తెలుసుకోనగలిగితే నా జన్మ ధన్యమవుతుంది. శాస్త్రాలన్నీ కంఠస్థం చేశాను. ఆ లెక్కలు డొక్కలు చించి డోలి కట్టి మరీ వాయించగలను. ఇకపోతే ఆ తూర్పు దిక్కుగాంచిన ఆ తేజ నక్షత్రం తాలూకు అంతర్ధానము తెలుసుకోనగలిగితే నా జన్మ ధన్యమవుతోంది.
మా దర్జాగా పురాణాలన్నీ పీల్చి పిప్పు చేశాను. న్యాయ శాసనాలన్నీ నమిలి నాలుక కింద ఉంచాను. ఇక ఏం చేయాలో తోచబడి కాక మకతికపడి చస్తున్నాను. ఇకపోతే ఆ తూర్పు దిక్కున ఆ మిరుమిట్లు గొలుపుచున్న ఆ తేజ నక్షత్రాన్ని అట్టే పట్టగలిగితే, ఆ యూదుల రాజును సంధింపగలిగితే నా మనస్సు నందనవనమై సువాసనలు గుమాయించును.
అన్నట్టు మన పాండిత్యాల గురించి ప్రగల్భాలు పలుకుతూ ఉంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఇక ఏమాత్రం జాగు చేయక ఆ పూజార్హుని చూద్దాం పదండి. నా స్వామిరంగా, ఆ యూదుల రాజును చూడాలని నా మనసు పరిపరి విధాలుగా పరవలు త్రొక్కుచుంది. పదండి, పరుగున పోదాం.
మా దర్జాగా ఆ యూదుల రాజును సంధించి, కల్లారా చూచి, కన్ను విందుగాంచి, మనసారా పూజించి, మళ్ళీ మళ్ళీ ముద్దాడి మరీ రావాలని నా మనస్సు దుప్పి నీటి వాగుల కొరకు ఆశతో పరిగెడినట్లు పరిగెత్తుచున్నది. పదండి, పరుగును పోదాం.
తూర్పు దేశపు జ్ఞానులు మరి తేజో నక్షత్రమును చూచి మహాపురుషుడు ఈ భూలోకములో పుట్టాడని, ఆయనే దేవాది దేవుడని, లోకరక్షకుడని గ్రహించి మరి రాజుల రాజు, యూదుల రాజు దగ్గరికి వారు వస్తారు. ఆ సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాము. జ్ఞానులు యూదారాజు దగ్గరికి వస్తున్నారు.
మహారాజుకి మా ప్రణామములు.
మంత్రి గారికి మా ప్రణామములు. ఆసీనులు కండి.
ధన్యవాదములు.
మంత్రి గారు, మన ఊరి యోగక్షేమములు ఎలా ఉన్నాయి?
మహారాజు మా పాలిట దైవ స్వరూపులు. మీ గురించి మేమేం చెప్పగలము రాజా? మీ కీర్తి వీధుల వెంట కుక్కల వల్లే చ చ చ చ ఆకాశంలో గ్రద్ద వలె పీనుగుల వెంట తిరుగుతుంటే చిచి చిచి చి హంస వలె ఆకాశంలో విహరిస్తుంటే అతిశయోక్తి కాదా మరి?
మీరు తడబడుటకు కారణం ఏమిటో తెలుసుకొనవచ్చునా?
మహారాజు మా ప్రభువులు, మా పాలిట దయ్యాలు చచ్చా, మా పాలిట భూతాలు చిచ్చి, మా పాలిట దైవాస్వరూపులు. మీ గురించి మేమేం చెప్పగలము రాజా?
ఎవరెక్కడా?
చిత్తం మహారాజా. మీ కొరకు ఎవరో తూర్పు దేశపు జ్ఞానులు వేచి ఉన్నారు మహారాజా.
వెంటనే వారిని ప్రవేశపెట్టండి.
చిత్తం మహారాజా.
హేరోదు మహారాజుకు జయము జయము, హేరోదు మహారాజుకు జయము జయము, హేరోదు మహారాజుకు జయము జయము.
ఆసీనులు కండి.
అన్నట్టు మీ దగ్గర నుంచి ఒక ముఖ్యమైన విషయాన్ని స్వీకరించడానికి వచ్చాము రాజా. నా స్వామి రంగా, చల్లకొచ్చి ముంత దాచినట్లు కాక ఉన్నది ఉన్నట్లు చెప్పండి రాజా.
మా దర్జాగా తూర్పు దిక్కున మేము ఒక తేజో నక్షత్రాన్ని చూచాము. ఖగోళ శాస్త్రం ప్రకారము ఆ యూదుల రాజును పూజార్హునిగా పూజింపవచ్చుతిమి రాజా.
అన్నట్టు ఆ యూదుల రాజు ఎక్కడ పుట్టాడో దయతో మాకు తెలిపి పుణ్యం కట్టుకోండి రాజా. నా స్వామి రంగా, ఆ యూదుల రాజు ఎక్కడ పుట్టాడో దయతో మాకు తెలిపితే నీకు కోటి దండాలు రాజా.
మా దర్జాగా ఆ యూదుల రాజు గురించి మీరు మాకు తెలియజేసినట్లయితే మనమందరము వెళ్ళి దీవెనలు తెచ్చుకుందాం రాజా.
ఎవరక్కడ?
చిత్తం మహారాజా.
మీరు ఏదో ఒక రాజును ఎదుగుటకు ఇక్కడికి వచ్చారట. దానికి గల కారణం ఏమిటో మేము తెలుసుకొని వచ్చునా?
చిత్తం మహారాజా.
మన ఆస్థానపు జ్యోతిషుని వెంటనే ప్రవేశపెట్టండి.
చిత్తం మహారాజా. చిత్తం మహారాజా. మత్తయి 2:5లో ఇలా రాయబడి ఉన్నది మహారాజా. ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ఇలా రాయబడి ఉన్నది మహారాజా.
ఇక మీరు సెలవు తీసుకొనవచ్చు. విన్నారు కదా జ్ఞానులు, ఆ పూజార్హుడు ఎక్కడ జన్మించారో తెలుసుకొని ఆ యొక్క వివరాలు కనుక మీరు వచ్చి నాకు చెప్పినట్లయితే నేను వెళ్ళి ఆ పూజార్హుడిని సేవించి చిచి పూజించి వస్తాను.
ఈ వివరములు స్వీకరించి మాకు తెలిపినందుకు ధన్యవాదములు రాజా.
మీరు సెలవు తీసుకొనవచ్చు.
ఏంటి కొండంత మనిషి కోతలాగానా, చచ్చ కొరుకుడు పుండులాగానా, చిచ్చి. మీరు కాక వేరొక రాజు ఎక్కడైనా ఉంటారా ప్రభు?
మంత్రి, మన రాజ్య పరిపాలనలో బెత్లెహేము అనే గ్రామం ఎక్కడ ఉంది?
నాకు జ్ఞప్తికొస్తుంది ప్రభు. అదొక మారుమూలన పడిన మరుగైన గ్రామం ప్రభు.
నేను కాక మరొక రాజు పుట్టుటయా? అసంభవం.
జరిగింది.
ఉడత ఊపులకి చింతకాయలు రాలునా, వేడి నీళ్ళకి ఇల్లు కాలునా?
రాలి కాదు,
నేను ఒక రాజు నుండగా మరొక రాజు పుట్టుటయా?
పుట్టాడు.
అసంభవం. మంత్రి, ఇది మొదలుకొని 2 సంవత్సరాల వయసు గల మగ పిల్లలందరినీ వెంటనే వధించండి.
చిత్తం. మహారాజు గారి ఆజ్ఞ ఏమనగా, మన బెత్లెహేము గ్రామంలోని 2 సంవత్సరములోపు పిల్లలందరినీ వెంటనే వధించవలసినదిగా మహారాజు గారు ఆజ్ఞాపించారు.
మంత్రి, నా ఆజ్ఞ ఎలా ఉంది?
మీ ఆజ్ఞ అద్భుతం ప్రభు, మహా అద్భుతం. మీ నాశనానికి ముందు సిమెంట్ రోడ్లాగా ఉంది ప్రభు.